నమస్తే, welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ఈ మధ్యనే ఎమ్మెల్యేగా విజయం సాధించినటువంటి somireddychandramohanreddy గారి ముఖ్య అనుచరుల్లో ఒకరు రాపర్ల మల్లికార్జున ప్రసాద్ చౌదరి గారు. తెలుగుదేశం పార్టీ సాధించిన ఇంతటి ఘన విజయానికి కారణాలు ఏమిటో ఆయన మాట్లాడి విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, బాగున్నారా?
బాగుంది.
సార్ చెప్పండి, ఇరవై ఏళ్ల అనంతరం సర్వేపల్లి నియోజకవర్గం మీద తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేశారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ప్రజల మీద ఆ కృతజ్ఞత భావాన్ని కూడా మేము వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే అనేక సార్లు చాలా కారణాల వల్ల ఇక్కడ ఓటమి పాలవటం జరిగింది. ఆయన ఎప్పుడూ ప్రజల మనిషే, ప్రజలతో ఉండి ప్రజలకు వర్క్ చేసేటువంటి నాయకుడు.
హ్మ్. హ్మ్.
ఆ, కానీ ఎందువల్ల కొన్ని కారణాలు, దురదృష్టం, బ్యాడ్ లక్, అటువంటి నాయకుడిని గతం గతంలో మనం అన్నిసార్లు ఆయన ఓడిపోవడం, నాయకుడికి ఎన్నుకోకపోవడం అనేది సర్వేపల్లి ప్రజల దురదృష్టం అని చెప్పి అనుకోవచ్చు. ఈసారి మరలా తిరిగి ఆ అదృష్టం సర్వేపల్లి ప్రజలకి దక్కింది. ప్రజల అభిమానం ఒక రకంగా ఆయన గెలుపు కారణం. అది సర్వేపల్లి ప్రజలకు కూడా శ్రీరామ రక్ష, అభివృద్ధి కారకం అవుతుంది.
సార్ చెప్పండి, రెండు దశాబ్దాల అనంతరం సర్వేపల్లి నియోజకవర్గం మీద తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేశారు అని అని అంటున్నారు అందరూ. ఇది దీనిపైన ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇది మేము ఆశించిందే. అంటే మేమందరం కూడా మన సర్వేపల్లిలో ఉండే తెలుగుదేశం ప్రతి కార్యకర్త, నాయకుడు అందరూ టాప్ టు బాటమ్ ఏ విధంగానైనా మన ప్రాణాలు ఒడ్డైనా సరే ఈసారి సర్వేపల్లిలో గెలవాలనుకున్నారు. అదే రకంగా పనిచేశారు. ఆ పని చేసిన దానికి కృషితో నాస్తి దుర్భిక్షం అన్న రీతిలో హండ్రెడ్ పర్సెంట్ మనం విజయాన్ని సాధించాం. ఎప్పుడైనా మనం అంత ఆ విధంగా కృషి చేయటం అనేది అంతకుముందు ఇంత గట్టి కృషి నాయకులు అందరూ కూడా చేస్తుంటారని నేను అనుకోను. టాప్ టు బాటమ్ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ కృషి చేశారు. అది గెలుపునకు దోహదపడింది.
ప్రత్యేకించి మీ తోటపల్లిగూడూరు మండలం అంటే సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్న ఐదు మండలాలతో పోలిస్తే తోటపల్లిగూడూరు మండలంలోనే బంపర్ మెజార్టీ వచ్చింది తెలుగుదేశం పార్టీకి.
అవును, అవును.
దీనిపైన ఆ మండల నివాసి ఏమంటారు, ఏ విధంగా?
దీని ఇప్పుడు మా స్వతహాగా మేము చాలా గర్వంగా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఎందుకంటే ప్రతిసారి ఏమనేవాళ్ళు అంటే మీ తోటపల్లి గూడూరులో లీడ్ రాదు, తోటపల్లి గూడూరు మైనస్ అవుద్ది మైనస్ అవుద్ది అని అనుకునే పరిస్థితుల్లో ఇక్కడ ఉండేటువంటి అందరూ అన్ని గ్రామాల్లో నాయకులు కూడా మనం గట్టిగా కృషి చేయాలా, మన మండలంలో లీడ్ తీసుకురావాలా అని అనుకోవడం జరిగింది. అన్న కూడా వచ్చి ఏం చెప్పేవాళ్ళు అంటే చంద్రమోహన్ రెడ్డి గారు కూడా మనకి ఈ మండలం అనేది నా సొంత మండలం, నేను పుట్టిన మండలం, దీంట్లో నాకు నేను వెనకబడడం అనేది బాగలేదు, ఇది నేను అల్లిపురంలో ఉన్న నా రూట్స్ అన్నీ ఈ మండలంలో నుంచి వచ్చినాయే. అంటే ఆయన from I think and from Peduru అని ఆయన చెప్తా ఉండేవాడు.
హ్మ్.
అది కూడా కొంత పనిచేసింది. అందరూ కూడా అన్న మన సొంత అన్న మండలం మనం కూడా గట్టి కృషి చేసి మనం దీన్ని మంచి లీడ్ తీసుకురావాలనుకున్నాం. ఇది ఫస్ట్ వచ్చింది తోటపల్లిగూడూరు మండలం నాలుగు మండలాల్లోకి, I mean ఐదు మండలాల్లో ఐదు మండలాల్లోకి ఇది మొట్టమొదటి లీడు తోటపల్లిగూడూరు ఈసారి ఎస్టాబ్లిష్ చేసుకోవటం, అది మా మండలాలు చేసుకున్న అదృష్టం, మాకు కూడా గర్వం.
ఐదు మండలం
రేపు మా మండల అభివృద్ధికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది.
ఓకే సార్, ఇక మీ పంచాయతీ విషయానికి వస్తే పంచాయతీలో కూడా ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అంతకుముందు కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీ ఎన్నికల్లో బాగా బలమైనటువంటి ఓట్లు గణనీయంగా పడేది.
ఓకే,
మరి ఈ మొన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అనూహ్యంగా తెలుగుదేశం పార్టీ ఆధిక్యంలోకి వచ్చింది. దీనిపైన మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
దీనికి కారణం ఏంటంటే నేను గత ఒక సంవత్సరం ఒకటిన్నర సంవత్సరంగా నేను ఇక్కడ లేను. కొన్ని నా వ్యక్తిగత కారణాలు, కుటుంబ కారణాల వల్ల నేను అంత టచ్లో లేకపోవడం జరిగింది. అంతకు ముందు అంటే మనం అనుకున్నాం పోయినసారి, ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు డిఫరెంట్గా ఒక ఛాన్స్ అనే విధానంలో జరిగాయి. ఇప్పుడు మొన్న కూడా వాళ్ళు చెప్పుకోవడం మాకు ఇది వన్ సైడ్ ఎలక్షను, అసలు మాకు ఈదూరులో తెలుగుదేశం పార్టీ లేదు అన్న రీతిలో మాట్లాడుకున్నారట. కానీ మొన్న ఎలక్షన్లో అది బయటపడింది. జనాల గుండెల్లో అభిమానం ఉంటే నేను వెళ్ళి అదే చెప్పా, మేము మేమందరం నిలబడే ఉన్నాం, మేము నాయకులు ఎక్కడికి పోలేదు, మీకు అండగా ఉంటాం ఎప్పుడు. మన గ్రామ అభివృద్ధికి కానీ సహకార మన చంద్రమోహన్ రెడ్డి గారి సహాయ సహకారాలు తీసుకొని గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం, మీకు మేము అండగా నిలబడతాం అని అందరికీ ప్రతి ఇంటికి ఒకటికి మూడు సార్లు తిరిగి చెప్పడం జరిగింది. అది మాకు పనిచేసింది. ఊర్లో మేము ఈసారి మెజారిటీ సాధించుకున్నాం.
ఓకే, మరి సంబరాలు ఎలా జరుపుకున్నారు సార్?
సంబరాలు మామూలుగా అంటే ఆ రోజు వన్ ఫార్టీ ఫోర్ ఉంది కదా, ఏదో మామూలు రీతిలోనే జరిపాం, దాన్ని పెద్ద ప్రొసెషన్గా ఏం చేయలేకపోయాం.
సో బలవంగా అంటే నూట యాభై ఒక్క స్థానాల్లో విజయం సాధించి సుస్థిరమైనటువంటి పాలన జరిపేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అనూహ్యంగా నూట అరవై ఒక్క స్థానాలకు పైగా ఓడిపోవడం గల కారణం ఏంటి?
దీనికి నేను అనుకునేది ఏంటంటే ఆయన అనుకున్నది ఒకటే, నేను ఏదో బటన్ నొక్కేసి వీళ్ళకి ఇంత డబ్బులని వాళ్ళకి ఏదో ఇచ్చేస్తే వాళ్ళు రేపు మనకు ఓట్లు వేసేస్తారు. ఎవరైతే ఈ మహిళలు కానీ, అమ్మఒడి తీసుకునే మహిళలు, వృద్ధాప్య పెన్షన్ తీసుకునే వీళ్ళు, ఈ రోడ్డు ఈ స్కీముల ద్వారా ఆటో వాళ్ళకి ఇచ్చే డబ్బులు అని అనుకున్నాడు. కానీ ఈయన అభివృద్ధి వైపు ఒకటి దృష్టి సారించాల, కేవలం ఈ డబ్బుల్ని నమ్ముకొని నేనేం చేసినా చెల్లుబాటు అయిపోద్ది అని పైపెచ్చు ఈ డబ్బులు ఇవ్వడం, నేను ఇచ్చాను నేను ఇచ్చాను అని మీకు చెప్పడంతో ఇవ్వడం అనేది నువ్వు వెల్ఫేర్కి ఎవరు డబ్బులు ఇస్తున్నావు? నువ్వు జనం డబ్బుల్నే నువ్వు జనాలకి దాన్ని బడ్జెట్లో రూపకల్పన చేసి వాళ్ళు డబ్బులు ఇవ్వాలి. ఇక్కడ జరిగిన మేజర్ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ చదువుకున్న ఒక లేయరు కింద వాళ్ళకి నువ్వు ఆ విధంగా చేస్తున్నావు. చదువుకున్న వాళ్ళు మేధావులు కానీ ఉద్యోగస్తులు కానీ రైతుల్లో కానీ అసంతృప్తి ఏర్పడిపోయింది. ఎందుకంటే రైతుల్లో మాకు ఇది ప్యాడీ కల్చర్ చేసేవాళ్ళు కానీ, ఇప్పుడు మన మండలాల్లో అక్వా కల్చర్ చేసేవాళ్ళకి కానీ ఈ కరెంటు బిల్లులు ఇవన్నీ వాళ్ళ నెత్తిన మోత అయిపోయినాయి. ఒకటిన్నర రూపాయి అన్నది ఐదు రూపాయలు అయిపోవటం, ప్యాడీ రేట్స్ సరిగా లేకపోవడం ఈ ఎలక్షన్ ముందు తప్ప అంతకు ముందు సంవత్సరం అయితే దారుణంగా పదమూడు పద్నాలుగు పదిహేను వేలు కూడా ఆ పుట్టి ధాన్యం అమ్ముకొని నష్టాలు పాలైపోయారు.
అవును సార్.
కౌలు రైతులైతే కౌలు కట్టలేని పరిస్థితికి వచ్చారు, వాళ్ళల్లో తృప్తి లేదు. అదే విధంగా అక్వా రైతుల్లో తృప్తి లేదు. ఎంప్లాయీస్లో వాళ్ళకి ఇవ్వాల్సినవన్నీ సరిగ్గా ఇవ్వకుండా అనేక రీతుల్లో ఇబ్బందులు పెట్టడం జరిగింది.
వాళ్ళని ఇబ్బంది పెట్టారు. ఓకే ఓకే
ఇంకా నువ్వు తర్వాత ఇంకొకటి ఏంటంటే, ఈయన నేను సంక్షేమం చేస్తున్నాను, డెవలప్మెంట్ అయితే చేయలేదు. నువ్వు సంక్షేమం ఏ విధంగా చేసేవాళ్ళతో వాళ్ళతో వ్యాపారం చేసి సంక్షేమం చేసావు. ఎగ్జాక్ట్లీ అదే. నువ్వు లిక్కర్ ఒక ఇంట్లో డబ్బులు ఇస్తే నువ్వు పేదోళ్ళకి నేను పెన్షన్ ఇస్తున్నాను అన్నావు, లేకపోతే ఉపాధి హామీ అని అన్నావు, లేదు ఆసరా అన్నావు. ఇవన్నీ నువ్వు ఇచ్చి వాళ్ళకి చేసింది ఏంటంటే నువ్వు ముప్పై రూపాయల లిక్కర్ని నూట అరవై కమ్మావు. ఈ మెసేజ్ జనాల్లో బాగా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మనకి తర్వాత రిలీజ్ అయిన జనాల్లోకి వెళ్ళిన వీడియోస్ కానీ, అంటే మన తెలుగుదేశం తరపున వెళ్ళినాయి కానీ ఇవన్నీ సోషల్ మీడియా బలంగా పనిచేసింది.
సోషల్ మీడియా బలంగా పనిచేస్తుంది.
ఏంటంటే వాస్తవం చెప్పింది. సోషల్ మీడియా అబద్ధాలు ఏం చెప్పాల. నువ్వు లక్ష ఇచ్చాను అంటున్నావు, పది లక్షలు మా దగ్గర తీసుకున్నావు అన్నది ఆ వాళ్ళలో ఎస్టాబ్లిష్ అయింది, నమ్మారు.
దాన్ని ప్రజలు నమ్మారు, విశ్వసించారు.
ఎందుకంటే అది వాస్తవం కదా.
ఓకే.
ఇప్పుడు ఒక లిక్కర్ తాగే ఒక్క ఇంట్లోనే లిక్కర్తో ఎంత వాళ్ళకి ఇబ్బంది అయింది, ఇసుక ద్వారా ఎంత నష్టపోయారు ఒక ఇల్లు కట్టుకోవాలంటే, ఆ లిక్కర్ ద్వారా ఏమైంది, ఈ ఫ్యూయల్ రేట్లు ఈ రోజు బండి లేని వాళ్ళు ఎవరూ లేరు. ఒక ఫ్యూయల్ ద్వారా ఒక రోజు ఒక బండిలో నేను ఒక లీటర్ డీజిల్ పెట్రోల్ ఖర్చు పెట్టి తిరిగితే ఇది సంవత్సరం అంతా దీని ఎఫెక్ట్ ఎంత, ఇవన్నీ లెక్క కనబడ్డాయి. ఇవన్నీ కనబడి ఏంది నా ఈయన ఇవన్నీ మనకు డ్యామేజ్ చేస్తా, ఒక పక్క నేను మీకు బటన్ నొక్కాను అంటున్నాడు. సరే, బట్ ఇవన్నీ బాగానే ఉన్నాయి.
సో మొత్తానికి అన్ని రకాల అన్ని వర్గాల ప్రజలు విశ్వాసాన్ని జగన్ కోల్పోయారంటారు, అందుకే ఈ దారుణ పరాజయం అంటారు.
కోల్పోయాడు. అది నేను నేను గమనించింది. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మేము ఓట్లు అడగటానికి ఏ ఇంటికి వెళ్ళినా కూడా ఆ ఇంట్లో ఉండే పెద్దోళ్ళు ఒకటే చెప్పేవాళ్ళు మాకు, అయ్యా మీరు వచ్చి అడుగుతున్నారు, మా ఇంట్లో మా పిల్లలతో కూడా మాకు చాలా ప్రెషర్ అయిపోయింది.
ఓకే ఓకే
యూత్ ఏం చేశాడు, మా పరిస్థితి ఏంది, మా భవిష్యత్తు ఏంది, ఇక్కడ ఉద్యోగం లేదు, ఏం లేదు, ఉద్యోగ అవకాశాలు లేవు, ఉద్యోగాల ఉపాధికి వాటికి ఉద్యోగాలు కల్పించేటువంటి పరిస్థితి లేదు, ఇండస్ట్రీస్ కానీ ఏవి రాకుండా పోవటం ఇవన్నీ జరుగుతుంది.
మేము వలస వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. ఓకే
అటువంటప్పుడు దేనికి ఓటేయాలా, మీరు ఎందుకు వేయాలనుకుంటున్నారు అని వాళ్ళ ప్రెషర్ కూడా ఉంది. ఈసారి తప్పనిసరిగా మేము మీకు ఓటు వేయడం జరగద్ది అని చెప్పారు.
ఓకే ఒక తెలుగుదేశం పార్టీ వాదిగా, తెలుగుదేశం పార్టీ అనుచరులుగా మీకైతే మాత్రం పార్టీ గెలుస్తుందని నమ్మకం ఫస్ట్ నుంచి ఉంది.
ఉంది
మరి ఇంతటి భారీ విజయం సాధ్యమని మీరు ఎలా అనుకున్నారా, ఊహించగలిగారా సార్?
అంటే నూట అరవై చిల్లరని నేను ఊహించలే. నా దృష్టిలో ఏంటంటే నూట ముప్పై నుంచి నూట నలభై సీట్ల వరకు ఆ విజయం ఖచ్చితంగా ఉంటుంది అనుకున్నాం.
ఓకే.
బట్ ఇది it's a landslide victory.
ఉమ్.
అది ఇది ఎందుకంటే అన్ఇమాజిన్.